Srikakulam జిల్లా సరుబుజ్జిలి మండలం వెన్నిలవలస గ్రామంలో పవర్ ప్లాంట్‌కు వ్యతిరేకంగా శుక్రవారం ప్రజలు భారీగా ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఎకరాలు కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టే ప్రయత్నంలో భాగంగా ఈ ప్రాజెక్ట్ ఉందని ఆరోపించారు. అభివృద్ధి అంటే భూములు ఇవ్వడమా లేక పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడమా అని అన్నారు. రిజర్వాయర్లు నిర్మిస్తే సంవత్సరానికి రెండు పంటలు పండుతాయని, 13 లక్షల కోట్ల ఆదాయం వస్తుందని రైతు సంఘాలు వారు అన్నారు. ఆదివాసీల భూములు లాక్కొని థర్మల్ ప్లాంట్లు ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు.
గౌరవ పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు Srikakulam జిల్లా సరుబుజ్జిలి మండలం వెన్నెలవలసలోన పవర్ ప్లాంట్‌కు వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలకు 20 లక్షల ఎకరాల భూమి కట్టబెట్టడానికి ఈవేళ ప్రయత్నాలు కొనసాగిస్తుంది. అందులో భాగంగానే ఈ Srikakulam జిల్లాలో ఈ పవర్ ప్లాంట్, అటువైపున కార్గో ఎయిర్ ప్లాంట్ పేరుతోని ఈవేళ మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వాలని చెప్తుంది. ఈ కార్పొరేట్ సంస్థలకి భూములు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి ఈవేళ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మేము ఈవేళ ప్రశ్నిస్తున్నాం. ఎందుకని అంటే ఈరోజు మీరు అభివృద్ధి అని చెప్తున్నారు, మీరేమో కార్పొరేట్ సంస్థలు భూములు ఇవ్వడం అభివృద్ధి కాదు. ఈ Srikakulam జిల్లాలో మీరు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయండి. ఈ రోజు రిజర్వాయర్ ఉంది, వహీదా రిజర్వాయరు. ఆ రిజర్వాయర్కి నీరు రావాలంటే నేర దగ్గర బ్యారేజ్ నిర్మించాలా? బ్యారేజ్ నిర్మించకుండా రిజర్వాయర్ ఒక చెరువుగా ఉంది. ఆ రిజర్వాయర్ కానీ మీరు పూర్తి చేస్తే ఈరోజు Srikakulam జిల్లాలో రెండు పంటలు పండిస్తే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. ఇది అదే అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే భూములు తీసుకోవడం అభివృద్ధి కాదు. మీరు ఉపాధి వస్తుందని చెప్తారు, మీరు అది కాదు ఉపాధి. మీరు చెప్తారు ఉపాధి అంటే రైతాంగానికి మీరు నీరిస్తే వ్యవసాయం పెరిగితే, రైతుల ఆదాయం పెరిగితే, దానికి అనుగుణంగా అనేకమైన రైతాంగానికి అనుబంధ పరిశ్రమలు వస్తాయి, అందులోనే ఉపాధి దొరుకుతుంది, అనేక మంది వేలాది మంది వస్తారు. మీరు ఇవాళ అభివృద్ధి ముసుగుతోని కార్పొరేట్ సంస్థలకు మీరు కట్టుబెడతామంటే మాత్రం సహించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, ఈరోజు ప్రజల అనుమతి లేదు, రైతాంగ అనుమతి లేదు, ఏమీ లేకుండా దొంగసాటుగా వచ్చి ప్రభుత్వ యంత్రాంగం డ్రోన్లు ఎగరేసి ఇవాళ భయభ్రాంతులు చేస్తుంది. గ్రామాలకు వచ్చి ఇవాళ మేము ఇష్టానుసారంగా ఇవాళ డ్రోన్లు ఎగరేస్తారు. మీరు ఎందుకు ఎగరేస్తారు? ఇది చట్ట వ్యతిరేకం కాదా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైనా చేయాలంటే ప్రజలు తెలియకుండా మీరు ఏ విధంగా చేస్తారో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలా అని మేము అడుగుతున్నాం. అందుకోసం దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మిస్తాం. ప్రజలు దీన్ని ప్రతిఘటిస్తారు. ఎట్లాంటి భూములు తీసుకుంటే ప్రజలు సహించరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తాం. ఈరోజు ఈ పవర్ ప్లాంట్, థర్మల్ పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా 18వ తేదీన కలెక్టరేట్ వద్ద మహాధర్నా కార్యక్రమం చేయాలని చెప్పి కమిటీ నిర్ణయించింది. ఆ విధంగా 18వ తేదీన జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజానికం పోరాటానికి మద్దతు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బూర్జ మండలాల పరిధిలో ఆదివాసీలు, రైతాంగం అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. వామపక్ష పార్టీలు, అఖిలపక్ష పార్టీలు, హక్కుల సంఘాలు అందరూ కూడా ఈ థర్మల్ పవర్ ప్లాంట్ని ముక్తకంఠంగా వ్యతిరేకిస్తున్నా బలవంతంగా భూమిని సేకరించడానికి రైతులకు తెలియకుండా, రైతులకు నోటీస్ ఇవ్వకుండా రైతుల భూముల మీదకి సర్వేల పేరుతో వచ్చి భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, రైతు ఆమోదం లేకుండా మీరు ఎలా భూమిని బలవంతంగా తీసుకుంటారు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నటువంటి పాలకులు లేదా ఎమ్మెల్యే లేదా అధికారులు ఇది అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉన్నారు. గ్రామాల్లో రైతులకు భయోత్పాతం సృష్టిస్తున్నారు. ఈ పద్ధతి సరైనది కాదు ఒకటి. రెండు, థర్మల్ పవర్ ప్లాంట్ అనేది మానవాళి మనుగడకు ప్రమాదకరమైనది. పరవాడెళ్ళి చూసిరండి. కనుక మానవాళి వినాశనాన్ని కోరే థర్మల్ పవర్ ప్లాంటు Srikakulam జిల్లా చుట్టే మీరెందుకు తిప్పుతూ ఉన్నారు? సోంపేట, కాకరాపల్లి, నెత్తురు తడ ఆరకు ముందే వెన్నెలవలస ప్రాంతంలో మీరు తీసుకురావడం దుర్మార్గమైంది. తక్షణమే పవర్ ప్లాంట్ ప్రతిపాదన ఆపకపోతే ప్రజా ఉద్యమం తీవ్రతరం అవుతుంది. తీవ్రతరం చేస్తాము. ఆదివాసీలతో, రైతులతో గొంతు కలిపి నిలబడతాము. అంతేకాదు, పవర్ ప్లాంట్కి ఈ ప్రాంతం పనికిరాదు. అది కూడా వేరే సందర్భంలో మాట్లాడవచ్చు. ప్రజల పక్షాన, ఆదివాసీల పక్షాన, రైతుల పక్షాన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు వంకల మాధవరావు, జిల్లా సహాయ కార్యదర్శి.
పవర్ ప్లాంట్ వెంటనే రద్దు చేయాలి. కార్పొరేట్లు భూములు కట్టబెట్టద్దు. కార్పొరేట్లకు భూములు కట్టబెట్టద్దు. కార్పొరేట్లు భూములు కట్టబెట్టద్దు.